Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి చాలా కోపంగా రామరాజు దగ్గరికి వచ్చి, ఒరేయ్ రామరాజు బయటికి రారా అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే బయటికి వచ్చి, చూడు భద్రావతి, చాలా మర్యాదగా మాట్లాడు అనగానే అప్పుడు భద్రావతి, నీకు మర్యా మర్యాద ఏంటిరా, అసలు ఏం బతుకురా నీది, ఏ డబ్బున్న అమ్మాయిని చూసి నీ కొడుకులని పెళ్లి చేసుకోమని నీలాగే చెప్తున్నావా అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, భద్రావతి ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు అనగానే అప్పుడు భద్రావతి, చూడు నీ కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళిపోయినప్పుడు తనతో పాటు ఆ ఏడు వారాల నగలు కూడా తీసుకువెళ్ళాడు. ఆ నగలు డబ్బు మీద ఆశ లేకుంటే అవి ఇచ్చేయండ్రా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ ధీరజ్ ముందు ఆ నగలు ఇచ్చేయరా అనగానే అప్పుడు ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే ప్రేమ మాత్రం తన మనసులో ఎలా ఆ నగలని కళ్యాణ్ గాడు తీసుకువెళ్ళాడు, ఇప్పుడు ఆ నగలు ఎలా తెచ్చియాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉండగా భద్రావతి మాత్రం, ఛీ నీలాంటి బ్రతుకు ఎవరూ బ్రతకరరా అని చెప్పి ఇక భద్రావతి రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇక రామరాజు వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వేదవతి మాత్రం ఎలా ఇప్పుడు ఆ నగలు అడిగితే తెచ్చియకపోతే ఈయన చాలా కోపంగా ఉంటారు, ఒకవేళ ఆ నగల విషయం బయటికి వస్తే నేనే ధీరజ్ ప్రేమాల పెళ్లి చేశానని ఆయనకి తెలిసిపోతుంది అని చెప్పి ఇక వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. భద్రావతి మాత్రం ఎలాగైనా ఆ రామరాజు కుటుంబాన్ని సంతోషంగా ఉండనివ్వద్దు, ఎలాగైనా ఆ రామరాజుని బాధ పెట్టాలి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ వెంటనే భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరేయ్ సేనాపతి పదరా, వెంటనే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ రామరాజు మీద కేసు పెడదాం, మన నగలు తీసుకువెళ్ళాడని అనగానే అప్పుడు సేనాపతి సరే అక్క వెళ్దాం పద అని అంటాడు. ఇక భద్రావతి సేనాపతి ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రామరాజు మీద కంప్లైంట్ ఇస్తారు. ఇక పోలీసులు సరే మేడం, వెంటనే మేము రామరాజుని అరెస్ట్ చేసి తీసుకొస్తాం అని చెప్పి ఇక పోలీసులు రామరాజు ఇంటికి వచ్చి ఎవరండి లోపల అనగానే అప్పుడు వేదవతి రామరాజు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక పోలీసులు రామరాజు అంటే మీరేనా అనగానే అప్పుడు రామరాజు అవునండి మేమే అని అంటాడు. ఇక వెంటనే పోలీసులు చూడండి మీ మీద కేసు పెట్టారు, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని పోలీసులు చెప్పి ఇక రామరాజుని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు.
రామరాజు వెళ్ళేసరికి భద్రావతి పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఇక రామరాజును చూసిన భద్రావతి మాత్రం, చూడండి ఎస్ఐ గారు, నేను కేసు వాపస్ తీసుకునేంత వరకు ఈయన్ని వదిలిపెట్టొద్దు, మా నగలు డబ్బు ఇచ్చేంత వరకు వీణ్ణి జైల్లోనే ఉంచండి అని భద్రావతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి కుటుంబం మొత్తం పోలీస్ స్టేషన్కు వచ్చి ఇక రామరాజు ఆ పరిస్థితుల్లో చూసి చాలా బాధపడుతూ ఉంటారు. వేదవతి మాత్రం, ప్లీజ్ ఎస్ఐ గారు, ఆ డబ్బు నగలు మేము దొంగతనం చేయలేదు, మా ఆయనని వదిలేయండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు పోలీసులు, చూడమ్మా మా పద్ధతి ప్రకారం మేం చేశాం, మాకు అడ్డు రాకండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని బయటికి పంపిస్తాడు. ఇక వేదవతి మాత్రం భద్రావతి మీద చాలా కోపంగా ఉంటుంది. ఎలా ఆయనని ఎలా ఇడిపించాలి, ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టి డబ్బు నగల కోసం మా అక్క ఆయనని చాలా బాధ పెడుతుంది, ఎలాగైనా ఆయనని పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉండగా ఇంతలో వేదవతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ కళ్యాణ్ గారిని ఎక్కడ ఉన్నా తీసుకొస్తాను, ఇక నిజం మా అక్క ముందే నిరూపిస్తాను అని చెప్పి ఇక వేదవతి వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ ధీరజ్, ఇప్పుడు ఆ డబ్బు నగల కోసం ఆ భద్రావతి మీ నాన్నని అరెస్టు చేయించిందిరా, ఆ కళ్యాణ్ గాడు ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఆన్ని వెతికి పట్టుకొని తీసుకొచ్చి ఆ నిజాన్ని నిరూపించాలి అని చెప్పి ఇక వేదవతి చెప్పగానే అప్పుడు ధీరజ్, సరే అమ్మా, వాడు ఎక్కడ ఉన్నా నేను పట్టుకొస్తాను అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ మాత్రం బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఎందుకు ఇంకా బాధపడుతున్నావెందుకు, నీ వల్ల మా నాన్న నన్ను అసహించుకున్నాడు, అంతేకాకుండా నీ వల్ల ఇప్పుడు మా నాన్న జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది, ఇదంతా మీ అత్త ఆ భద్రావతి వల్లే కదా, కావాలనే మీ అత్త ఇదంతా చేస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి కళ్యాణ్ కోసం వెళ్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాడు. ఇంతలోనే కళ్యాణ్ ఫ్రెండ్ ధీరజ్కి కనిపిస్తాడు. ఇక ధీరజ్ వెంటనే కళ్యాణ్ ఫ్రెండ్తో, చూడు మర్యాదగా చెప్పు, కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు, నిజం చెప్తావా లేదా అని చెప్పి ఇక ధీరజ్ బెదిరించేసరికి కళ్యాణ్ ఫ్రెండ్, చెప్తాను సార్, ఇక్కడే ఉన్నాడు అని చెప్పి ఇక ధీరజ్ని తీసుకొని కళ్యాణ్ రూమ్కి వెళ్తాడు. ఇక అక్కడ కళ్యాణ్ మాత్రం ఆ డబ్బు నగలతో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం వెంటనే కళ్యాణ్ కాలర్ పట్టుకొని, ఒరేయ్ నీ వల్ల నా జీవితమే నాశనమైపోయిందిరా, పదరా ఆ డబ్బు నగలు ఎక్కడ పెట్టావు చెప్పు అనగానే అప్పుడు కళ్యాణ్, చూడు ఆ నగలు ఎప్పుడో అయిపోయాయి అని చెప్పి చెప్తూ ఉండగా ధీరజ్ మాత్రం, చూర్రా డబ్బులు పోతే సరే, కానీ ఆ నగలు ఎక్కడున్నాయో చెప్పు, లేకపోతే నా చేతిలో చేస్తావు అని చెప్పి ఇక ధీరజ్ కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ మాత్రం, సరే ధీరజ్ నేను ఆ నగలిస్తాను, నన్ను వదిలిపెట్టు అని చెప్పి కళ్యాణ్ అనగానే అప్పుడు ధీరజ్, లేదురా, ఆ నగలతో పాటు నువ్వు ఆ భద్రావతి ముందు నిజం చెప్పాలి, లేకపోతే మా నాన్నని ప్రతి క్షణం అనుమానిస్తుంది, అవమానిస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్, సరే ధీరజ్ వెళ్దాం పద, నేను వెంటనే ఆ భద్రావతి ముందు నిజం ఒప్పుకుంటాను అని కళ్యాణ్ అనేసరికి అప్పుడు ధీరజ్ పదరా అని చెప్పి ఇక కళ్యాణ్ని తీసుకొని ఇక భద్రావతి ఇంటికి వస్తాడు. భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వస్తుంది. ఏంట్రా అంతలా అరుస్తున్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడు నేను ఆ డబ్బు నగలు తీసుకువెళ్ళావని మా నాన్నని అనుమానించావు, అవమానించావు, అసలు ఆ డబ్బు నగలు వీడి తీసుకెళ్ళాడు చెప్పరా అనగానే అప్పుడు కళ్యాణ్, అవును మేడం, ఆ డబ్బు నగలు నేనే తీసుకువెళ్ళాను, నేను ప్రేమని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఆ డబ్బు నగలు చూసేసరికి ప్రేమని ఎలాగైనా నా నుండి దూరం చేసి ఆ డబ్బు నగలతో ఎంజాయ్ చేయాలనుకున్నాను, ఇక దాంతో ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేయాలనుకున్నాను. అది చూసిన ధీరజ్ అప్పుడే పోలీసులు వచ్చేసరికి ఎక్కడ తనని బ్రోతల్ కేసు కింద అరెస్ట్ చేస్తారోనని వెంటనే తన మెడలో తాళి కట్టి ప్రేమని కాపాడాడు. నన్ను క్షమించండి మేడం అని కళ్యాణ్ అనేసరికి ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారే షాక్ అవుతారు. ఇంకా వేదవతి మాత్రం, ఏంటి నిజం తెలిసిందా, ఇప్పటికైనా అర్థం చేసుకో, మేము ఎలాంటి వాళ్ళమో, ఇంకొకసారి మా ఆయనని నోటికొచ్చినట్టు మాట్లాడితే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి ఇక వేదవతి భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక వెంటనే భద్రావతి మాత్రం, చూడండి ఈ కళ్యాణ్ గాడు ప్రేమని మోసం చేశాడని నాకు తెలియదు, ఆ నగలో డబ్బు వీడే తీసుకువెళ్ళాడని ప్రేమని పెళ్లి చేసుకున్నందుకు వీని మీద కక్షతోనే నేను కేసు పెట్టాను, వెంటనే కేసు వాపసు తీసుకుంటాను అనగానే అప్పుడు వేదవతి, చూడు ఇంకొకసారి నా కుటుంబం గురించి నా పిల్లల గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు భద్రావతి ఒక్కసారే కంగారు పడి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక పోలీసులతో, చూడండి ఎస్ఐ గారు, నేను కేసు వాపస్ తీసుకున్నాను, నా డబ్బు నగలు నాకు దొరికాయి అని చెప్పి ఇక భద్రావతి కేసు వాపస్ తీసుకుంటుంది. ఇక రామరాజు ఇంటికి తిరిగి వస్తాడు. ఇక రామరాజు మాత్రం, వేదవతి ఏం జరిగింది, ఆ డబ్బు నగలు ఎవరు తీసుకున్నారు, ఎక్కడ ఉన్నాయి, వీడు నేను తీసుకున్నానని చెప్పాడు, ఇవ్వమంటే ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి ఇన్ని రోజులు మీకు ఒక విషయం దాచిపెట్టాను అని చెప్పి ఇక వేదవతి అసలు విషయాన్ని రామరాజుకు చెప్తుంది. ఈ విధంగా వేదవతి ధీరజ్ ప్రేమాల పెళ్లి చేశానని రామరాజుకి నిజం చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.